హాయ్ హలో అండి. ఇప్పుడైతే ఈ చిన్న మినీ వ్లాగ్ అయితే పెడుతున్నాను, చూసేయండి. ఈ కర్రీ అయితే పప్పు చుక్కకూరనండి. ఈ పప్పు చుక్కకూరకైతే నంజు అయితే నేను సగ్గుబియ్యం వడియాలు అయితే వేయించానండి. పప్పు చుక్కకూర కూడా గోంగూర పప్పులా ఉంటుందండి, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. వీటిలోకైతే సగ్గుబియ్యం వడియాలు అయితే వేయించాను. ఇది చూస్తున్నారా అండి, మీరు ఎప్పుడైనా చూసారా? ఇది మారేడు పండు. వర్షం పడుతుందండి, ఆ వర్షానికైతే చెట్టు పండు అయితే పడి పగిలిందండి. ఇలాగా ఇదిగోండి చెట్టు అయితే ఇదనమాట. చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. వర్షం పడుతుందండి, దూరం నుంచి అయితే వీడియో తీసాను, సరిగా పడలేదు. మరొకసారి అయితే బాగా తీసి పెడతానండి. చెట్టు నిండా అయితే పళ్ళు ఉన్నాయండి, రాలుతున్నాయి ఒక్కొక్కటిని. పళ్ళు అవే కాబట్టి ఒక్కొక్కటి రాలుతూ ఉంటాయండి. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు చూసారా ఈ చెట్టుని కానీ పండుని కానీ? కామెంట్ అయితే చేయండి. ఈ చెట్టు అయితే శివునికి చాలా ప్రీతికరమైన చెట్టు అండి. ఈ ఆకులతో అయితే శివుడిని పూజిస్తారు కదా. ఈ పండుతో జ్యూస్ కూడా తయారు చేస్తారండి. జ్యూస్ అయితే నేను మరొక వీడియోలో అయితే పెడతానండి. ఈ పండు ఇంట్లో కనుక ఒక రెండు రోజులు పెట్టుకుంటే ఇల్లంతా మంచి సువాసన అయితే వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. Thank you for watching.